మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నా పేరు Bommeshwar, consultant chief dietitian, founder and MD of healthyliving with hope. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ప్రతిరోజు ప్రతి చోట మనం వింటుంటాం. ఇంకోటి రైల్వే స్టేషన్స్లో కానీ బస్ స్టాండ్లో ఎక్కువ ఈ పేరు వింటుంటాం. ఏంది, ప్రతిరోజు ఎగ్స్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్ అనేది. ఎందుకోసం అని అంటే మనకు మన సపోజ్ ఒక పర్సన్ ఉన్నాడు, ఒక పర్సన్ వెయిట్ వచ్చేసి 68 kgs, అంటే అతనికి కావాల్సిన ప్రోటీన్ వచ్చేసి 68 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది కావాలి. Nothing but 1 kg body weight is equals to 1 gram of protein అనేది అతనికి మ్యాండేటరీ. కానీ మనం 68 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ని మనం అన్ని food లోపల ఇవ్వలేము. అంటే అది ఇన్ the form of అది ఇప్పుడు సపోజ్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పుడు అట్లా తీసుకున్నట్టయితే ప్రతిరోజు ఒక పర్సన్ వచ్చేసి 4 to 6 egg whites అనేది తీసుకోవాలి. అంటే 4 to 6 egg వైట్స్ని బాయిల్డ్ తీసుకోమని నేను చెప్పట్లేదు. ఓ రోజు బాయిల్డ్, ఓ రోజు స్క్రంబుల్డ్, ఓ రోజు కర్రీ, ఓ రోజు ఫ్రై, ఓ రోజు ఆమ్లెట్, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేరియేషన్లా. కానీ ఏ ఒక్కరన్నా 4 to 6 egg whites తీసుకుంటున్నారా? Absolutely no. ఎందుకనంటే ఒక్క ఎగ్ వైట్లో వచ్చేసి 4 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది రావడం జరుగుతుంది. అంటే మనం ఒక 6 ఎగ్ వైట్స్ తీసుకున్నామంటే 24 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది అక్కడ కవర్ అయింది. కానీ ఇంకా రెస్ట్ ఆఫ్ the balance అనేది ఉంది. మళ్ళీ ఆ rest of the balance cover చేయాలంటే లైక్ స్ప్రౌట్స్ కానీ, అట్లా లైక్ నట్స్ కానీ, దాల్స్ కానీ, పన్నీర్ కానీ ఇలాంటివి తీసుకోవాలి. కానీ అలాంటివి తీసుకోలేము ప్రతిరోజు. కాబట్టి ఎగ్స్ ప్రతిరోజు వాళ్ళ డైట్లో మ్యాండేటరీ అని చెప్పడం జరుగుతుంది. ఇంకోటి, ప్రోటీన్ ఎంత పర్ఫెక్ట్గా మన బాడీలో ఉంటే అంత హెల్తీగా మనం ఉంటామని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఎప్పుడైతే మన బాడీలో ప్రోటీన్ కంటెంట్ తక్కువ అవుతుందో అప్పుడు మన బాడీలో ఏదైతే బోన్స్ విషయంలో ఉన్న కాల్షియం ఉంటుందో దాన్ని ప్రోటీన్గా కన్వర్ట్ చేసుకొని మన బాడీ యూజ్ చేసుకుంటుంది. అంటే మనకి ఇక్కడ కాల్షియం డౌన్ అయిందనే కదా అర్థము. ఆ కాల్షియం డౌన్ అయినప్పుడు మళ్ళీ ఏం చేసుకోవాలి మనం? కాల్షియం సప్లిమెంటేషను, లేదా కాల్షియం ట్యాబ్లెట్స్, లేదా కాల్షియం ఇచ్చే food like green leafy vegetables కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, అలాంటివో తీసుకోవాలి. అలా ఇబ్బంది పడే బదులు ముందే ఈ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్ వైట్స్ ఉంటుంది, ఇప్పుడు ప్రతి చోట దొరికేది. ట్రావెలింగ్ ఇప్పుడు సపోజ్ మనం అదేది క్యారీ చేసే అవసరం కూడా లేదు. ఏ టౌన్కి వెళ్ళినా, ఏ డిస్టిక్ వెళ్ళినా, ఏ సిటీకి వెళ్ళినా ఎగ్స్ అనేది ఎక్కడైనా దొరుకుతాయి. అట్లీస్ట్ వాళ్ళు మినిమం 3 to 4 egg whites అన్న ప్రతిరోజు తీసుకోవాలి. So that 12 grams of protein అన్న వెళ్తుంటుంది. లేదనుకోండి, అసలుకే ప్రోటీన్ డెఫిషియన్సీ అయిందనుకోండి, బాడీ వీక్ అవ్వడము, ఇంకోటి స్ట్రెంథనింగ్ ఉండకపోవడము, ఇమ్యూనిటీ లో కావడము, ఇంకోటి వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ లో కావడం, ఇవన్నీ జరుగుతాయి ప్రోటీన్ రిక్వైర్మెంట్ సఫిషియెంట్ లేకుంటే. కాబట్టి ప్రోటీన్ రిక్వైర్మెంట్ ఎంతైతే కావాలో అంత ఇవ్వాలి. దాంట్లో నేను ఒక సబ్ టాపిక్గా ఎగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకు అని అంటే చాలామంది చూస్తుంటాం, సార్ ఎగ్ నాకు తింటే వామిటింగ్ అవుతుంది, లేదా ఎగ్ తీసుకోవడం వల్ల నాకు వేడి అవుతుంది అని. అది అబ్జల్యూట్లీ నో. వేడి ఎందుకు అవుతుంది? మన బాడీలో ఎప్పుడైతే వాటర్ కంటెంట్ అనేది తక్కువ అవుతుందో అప్పుడు మన బాడీ వేడి అవుతుంది. ఇప్పుడు ప్రోటీన్ ఎక్కడనైనా వేడి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ప్రోటీన్లో ఏవైతే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఉంటాయో దాంట్లో ఆల్రెడీ మన బాడీ ఏమవుతుంది అంటే ఒక్కోసారి డీహైడ్రేట్ అవుతుంటుంది sometimes, in the form of speaking అని, వైల్ టాకింగ్ అని, రన్నింగ్ అని అట్లా చేసినప్పుడు ఒక్కోసారి బాడీ డీహైడ్రేట్ అవుతుంది. కానీ కొందరికి ఎంత రన్నింగ్ చేసినా, ఎంత వాకింగ్ చేసినా, ఎంత మాట్లాడినా కూడా బాడీ డీహైడ్రేట్ కాదు. ఎందుకు కాదు అంటే వాళ్ళ బాడీలో వాటర్ కంటెంట్ అనేది సఫిషియెంట్గా ఉందని. ఆ టైంలో మీరు ప్రతిరోజు ఎగ్స్ తీసుకోండి, లేదా ప్రతిరోజు ఎగ్ కర్రీ తీసుకోండి, ఎగ్స్ తీసుకోండి. వాళ్ళ డైట్లో ఎగ్ అనేది ఒక ఫుడ్ లాగా అలవాటు కావాలి. సో that వాళ్ళకు స్ట్రెంత్ అని కానీ, ఇమ్యూనిటీ కానీ, ప్రాపర్ స్టెబిలిటీ కానీ ఇవన్నీ ఉండడం జరుగుతుంది. లేదనుకో ఏమవుతుంది అంటే మనకు బాడీ అనేది వీక్. ఇప్పుడు ముందు చెప్పాను కదా ఏవైతే డిసడ్వాంటేజెస్ అవన్నీ రావడం జరుగుతుంది. అది బెటరా ఇది బెటరా అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఇంకోటి, చిన్నపిల్లలు ఎగ్స్ అంటే ఈ మధ్యలో కొంతము బాయిలర్ వస్తున్నాయండి మేము తినిపించట్లేదంటే అట్లీస్ట్ 2 అన్నా తినిపించాలి. ఇప్పుడు పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్ అలవాటు చేస్తే పెద్దగా అయ్యే వరకు వాళ్ళు ప్రతి ఒక్క ఆహారం అనేది తీసుకుంటారు. లేదనుకోండి ఇప్పుడే మనం అవాయిడ్ చేస్తున్నాం అనుకోండి, పెద్దగా అయ్యాక వాళ్ళు ఆ ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకోరు. అప్పుడు ఎవరు బాధపడాలి? పిల్లాడు బాధపడాలి. ఎందుకంటే ప్రతి ఒక్క డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ప్రోటీన్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడు వైటమిన్ డి డెఫిషియన్సీ కూడా వస్తుంది, వైటమిన్ B12 deficiency కూడా వస్తుంది. అవన్నీ రాకూడదు అంటే ఇక్కడ ప్రోటీన్ అనేది మ్యాండేటరీ. అందుకే ఇలాంటి ఎగ్స్ లేదా ఎగ్ కర్రీస్ అట్లా like different types of variations చేసుకోవడం వల్ల కూడా మనకు ప్రోటీన్ ఏదో ఒక రూపంలో మన బాడీలో వెళ్తూ మన బాడీని స్ట్రెంథనింగ్గా ఉంచడం జరుగుతుంది. That's it friends, thank you.